ఈసారి ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయిగా, నెల్లూరు జిల్లాలో ఎంపీని ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు మీరు?
విజయసాయి రెడ్డిని.
విజయసాయి రెడ్డి. ఎందుకు విజయసాయి రెడ్డి కావాలంటే ఏం చెప్తారు మీరు?
బాగా చేస్తాం, మనం పనులు బాగా చేస్తాం. ఇంతవరకు ఫస్ట్ జగన్ కేవలం అదే చేస్తున్నాం మనం. ఆయన జగన్ కావాలి మనకు.
మరి vemireddy prabhakar reddy చేస్తే ఆయన అభివృద్ధి చేస్తా అంటున్నారు కదా.
ఏమో మన తెలియదు, మనం చూడలేని సంగతి. adala prabhakara కావాలి, అతను వెళ్ళి ఇతను కావాలి.
మరి విజయసాయి రెడ్డి వస్తే అభివృద్ధి చేస్తారంటారా?
శాస్త్రం చేసారు కాబట్టి చెప్తాం. ఫస్ట్ ముందు చేశారు కాబట్టి ఇది చెప్తాం.
గతంలో గెలిచిన ఎంపీ ఏమైనా అభివృద్ధి చేశారా ఇక్కడ?
చేశారు చేయబట్టి ఈ రోజు అనుకున్నది ఆయన, నేను అనుకోం కదా.
చేశారా? మరి ఈసారి మరి మార్పు కోరుకుంటారా? ఇదే ప్రభుత్వం కావాలా?
ఇదే కావాలి మాకు, ఇదే కావాలి.
ఇదే కావాలి.
జగన్ రావాలి, వాడిని తొక్కాల.
మరి ఈసారి ఏ జెండా ఎగరబోతుంది అంటారు నెల్లూరులో?
ఎవరు
నెల్లూరులో ఏ జెండా ఎగరబోతుంది?
అంటే
ఏ పార్టీ గెలవబోతుంది నెల్లూరులో?
జగన్ కాదు.
జగన్. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నాగిరెడ్డి.
అన్న, ఈసారి నెల్లూరు జిల్లాలో ఎంపీని ఎవరిని ఎంచుకోబోతున్నారు మీరు?
విజయసాయి రెడ్డి.
విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి గెలిస్తే ఏమన్నా చేస్తారంటారా?
చేస్తాడు, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా? అంటే మరి టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, విజయసాయి రెడ్డి ఎక్కడ ఉంటారు, ఆయన ఏం చేయరని.
ఆయన ఎక్కడే ఉంటాడు, ఈయన ఇక్కడే ఉంటాడు నెల్లూరులో.
అంటే vemireddy prabhakar reddy అయితే చేస్తారంటున్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే విదేశాల్లో ఉంటాడు, ఇక్కడ ఉండడు.
మరి విజయసాయి రెడ్డి వస్తే నెల్లూరు జిల్లాకి ఏమైనా చేస్తారంటారా?
మొత్తం చేస్తాడు ఆయన, చేస్తాడు. కష్టపడే వ్యక్తి, చేసే వ్యక్తి.
మరి మీ నెల్లూరు ఏమైనా అభివృద్ధి అయిందా జగన్ ప్రభుత్వంలో?
అప్పుడు చేసిండ్లా రోడ్లన్నీ వేసిండ్లా. మామూలుగా ఈ 12వ వార్డు రోడ్లు మొత్తం వేశారు.
అన్ని ప్రభుత్వంలో జరిగినాయా?
జరిగింది, జరిగింది.
అభివృద్ధి జరిగిందా? మరి ఈసారి ఏమన్నా కోరుకుంటున్నారు మీరు?
జగన్నే
జగన్ ఎంపీని
ఆయన ఇది చేశారు.
విజయసాయి. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
మించిరెడ్డి.
ఈసారి ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయిగా, నెల్లూరులో ఎంపీని ఎవరు నేర్చుకోవాలనుకుంటున్నారు మీరు?
మేము విజయసాయి రెడ్డి వేసుకోవాలం.
విజయసాయి రెడ్డి.
విజయసాయి రెడ్డి
విజయసాయి రెడ్డి చేస్తే ఏమైనా చేస్తారంటారా?
చేస్తారు, చేస్తాం, కంపల్సరీ చేస్తారు కూడా, డౌటే లే.
అంటే ఆయన ఎక్కడో ఉంటాడు అని చెప్పి టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు.
ఎక్కడ మనిషి ఎక్కడున్నా పర్లేదు సార్, చేసే మనిషి కావాలి. అది ఎక్కడుంటేమే ఆయన తరపున చేసే ఉంటాయి, అంతేగాని ఎక్కడుంటే ఊర్లో ఉండేవాడు చేస్తున్నాడా? ఇప్పుడు ఆయన ఊర్లో ఉన్నాడు అవతల ఆయన ఏమైనా చేస్తాడా?
మరి vemireddy prabhakar reddy ఊళ్ళోనే ఉంటాడు, ఆయన చేస్తారంటున్నారు కాబట్టి.
అవన్నీ అనవసరం. ఇప్పుడు మాకు శ్రీధర్ రెడ్డి 9 ఏళ్ళు చేశాడట, 10 ఏళ్ళు ఏం చేశాడు? ఒక్క రోజు కూడా రాలే అసలు, ఊరికే రాలా. మరి ఇంకా అక్కడ ఏముంది? ఎక్కడుంటే చేసేదానికే ఎక్కడెక్కడో ఉన్నాడు, చేస్తాంలా. ఇక్కడ చేసేది ఉంది. అదే ఇప్పుడు 10 ఏళ్ళు ఆయన ఉన్నాడు, ఒక్క పని చేయలే, ఆయన చుట్టూ తిరిగి తిరిగి అయిపోయింది. ఇప్పుడు ఈయన వచ్చాడు, వచ్చిన వెంటనే అన్ని పనులు చేశాడు కదా, adala prabhakara reddy చేశారు. అంటే ఈయన కూడా అంతే, ఎక్కడున్నా కానీ వాళ్ళు చేసే ఆయన పైన ఉన్నప్పుడు శుద్ధంగా చేపిస్తున్నాడు.
మరి విజయసాయి రెడ్డి వస్తే మీ నెల్లూరు జిల్లా ఏమైనా అభివృద్ధి చెందిద్ది అంటారా? మళ్ళీ
చెందుద్ది, కంపల్సరీ చెందుద్ది,
ఉపాధి కల్పిస్తారంటారు ఏమైనా ఉద్యోగాలు కానీ?
కల్పిస్తారు, కంపల్సరీ కల్పిస్తారు.
ఎందుకంత నమ్మకం ఆయన మీద?
చేసే వ్యక్తిగత మనిషి అనేది మేము మా నమ్మకం అది.
అది ఇంతకుముందు వాళ్ళు ఉన్నారు, చేయలేదు. వీళ్ళు చేస్తారని మాకు నమ్మకం. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత చేసి ఉన్నాడు, దానివల్ల మాకు నమ్మకం చేస్తారని.
మరి ఈసారి మీ నెల్లూరు జిల్లాలో ఏ జెండా ఎగరబోతుందంటారు?
మాది వైసీపీ.
వైసీపీ జెండా.
డౌటేలే.
Please subscribe Dot News.